Hi, good morning friends. ఇవాళ ఒక కొత్త టాపిక్ ఏంటంటే ఫిష్ తందూరి. సో మా హోటల్లో ఫిష్ తందూరి ఏ విధంగా చేయాలో మీకు ఈ వీడియో ద్వారా క్లీన్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడే కొత్తగా పట్టుకొచ్చాను ఒక ట్వెల్వ్ కేజీస్ ఫిషెస్ ఇవి. సో ఫ్రెష్గా ఉన్నాయి. దీన్ని ఒక త్రీ ఫోర్ వాటర్స్లో నేను క్లీన్ చేసుకుంటాను. సో ఫిష్ అనేది ఎంత క్లీన్ చేస్తామో అంత స్మెల్, నీచు వాసన అనేది వెళ్తుంది. సో ఆ స్మెల్ రాదు. సో ఫ్రెష్గా నీట్గా క్లీన్. నా దగ్గర అయితే ఫిష్ అనేది చాలా డిమాండ్ చిన్న, చాలా ఎక్కువ మంది లైక్ చేస్తారు. Because fish అనేది కొద్దిగా ఫ్రెష్గానే తీసుకొస్తాను. సో ఒకవేళ ఫ్రిడ్జ్లో పెట్టడం కానీ అలా జరిగితే నేను తీసుకోను, ఆ రోజు ఫిష్ లేదని చెప్పేస్తాను. Because మనం హోటల్ కాబట్టి హైజెనిక్ ఫుడ్ ఇస్తే క్వాలిటీ మెయింటైన్ చేసినామంటే ఆటోమేటిక్గా మనకి వ్యాపారం అనేది, బిజినెస్ అనేది పెరుగుతుంది. సో అందువల్ల ఫిషెస్ అనేది నేను నీట్గా తీసుకొస్తాను. సో ఎన్ని రోజులు తీసుకొచ్చినా నాకు టైం ఉన్నా టైం లేకపోయినా ఫిషెస్ని, చికెన్ని కానీ ఫిషెస్ కానీ త్రీ ఫోర్ వాటర్స్లో అయితే నేను క్లీన్ చేస్తాను. సో క్లీన్ చేయకుండా నేను ఎప్పుడు నేను చేయను.
ఏం చేపలు అన్న ఇవి?
ఈ చేపలు చిన్న యాక్చువల్గా దీన్ని మన సైడ్ అయితే మామూలుగా పేరు దీన్ని జిలేబీ అంటారు. ఈ ఇక్కడ పుట్టపర్తిలో అయితే దీన్ని గౌరీలు అంటారు. ఇది ఎక్కువ మంది దీన్ని లైక్ చేయరు, because ఎందుకంటే ఇది చాలా ముళ్ళులు ఉంటాయి అంటారు. కానీ టేస్ట్కి ఏమాత్రం తగ్గని చేప అంటే ఇదే. ఎక్కువ మంది తెలియదు దీన్ని ముళ్ళులు ఉంటాయని వదిలేస్తారు. కానీ న్యాచురల్ చేప, గ్రేవీస్ కానీ ఫ్రై కానీ కొద్దిగా ఓపిక్గా తింటే ఎక్సలెంట్ టేస్ట్ వస్తుంది. ఏమైనా చేసుకోవచ్చు, ఫ్రై కానీ పులుసు కానీ ఏమైనా చేసుకున్నారంటే కూడా సూపర్గా ఉంటుంది చేప అయితే. కానీ దీన్ని ఎక్కువ మంది లైక్ చేయరు, ముళ్ళులు ఉంటాయి, ఓపిక లేదు కదా మన వాళ్ళకి, అంతా ఫాస్ట్ ఫాస్ట్గా తింటూ ఉంటారు కాబట్టి కొద్దిగా రిలాక్స్గా తిన్నామంటే సూపర్ చేప. దీన్ని తందూరి చేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు, tawa fry, pepper fry, so kebab, gravies. So ఆ విధంగా ఒక ఫోర్ ఫైవ్ ఐటమ్స్గా చేసుకోవచ్చు. ఫుల్ చేపను అట్టే చేసుకోవచ్చు.
కానీ ఏంటంటే దీంట్లో ఇది చెరువుల్లో సో ఆ విధంగా ఉంటుంది కాబట్టి మనం ఎంత క్లీన్ చేస్తే అంత స్మెల్, ఆ నీచు స్మెల్ అనేది రాదు. మనం ఎంత క్లీన్ చేసుకున్నామంటే అంత బాగుంటుంది, అంత ఇంకేం లేదు. సో ఇది మ్యారినేషన్లో ఫస్ట్ స్టెప్. నేను ఫస్ట్ చేపల్ని త్రీ ఫోర్ వాటర్స్లో అయితే నాకు నేను క్లీన్ చేసుకుంటాను. సో దాని ప్రాసెస్లో ఇది సెకండ్ వాటర్, ఇది ఇంకొక రెండు మూడు వాటర్లో చేసుకుంటాను. మొత్తం గలీజ్ అన్నీ వెళ్ళిపోయిన తర్వాత నేను క్లీన్ చేస్తూనే ఉంటాను ఏమైనా ఉన్నా. సో ఈ విధంగా చూడండి, ఫిష్ని చూడండి ఎంత నీట్గా ఉందో చూడండి. ఇది సెకండ్ వాటర్కే, ఇంకా నేను రెండు మూడు వాటర్లు వేస్తాను. సో చూసేదానికి ఎంత నీట్గా ఉంటుంది చూడండి లోపలంతా ఫిష్. సో నేను క్వాలిటీలో మాత్రం ఏం మాత్రం కాంప్రమైజ్ కాను నేను, because నేను త్రీ ఇయర్స్గా ఉన్నాను. సో నాకు ఇక్కడ ఫాన్ సో చాలామంది కస్టమర్స్ రెగ్యులర్స్ ఉన్నారు. సో ఇక్కడ లోకల్ శ్రీధర్ ఎమ్మెల్యే రిలేషన్స్ కానీ. ఫైనల్ ప్రాసెస్ ఇదే బ్రో, అయిపోయింది. ఇక్కడ క్లీనింగ్ అంతా క్లీన్గా చూడు, వాటర్ చూడు ఎంత ఫ్రెష్గా ఉందో. సో దాంట్లో ఏం లేదు, వేస్టేజ్ అంతా వచ్చేసింది. సో ఈ విధంగా మీరు కొద్దిగా ఓపిక్గా వాష్ చేసుకున్నట్లయితే ఫిష్ అనేది ఆ నీచు స్మెల్ అనేది వెళ్ళిపోతుంది, చాలా బాగుంటుంది. మీరు ఏమైనా ఫ్రై కానీ తందూరి కానీ చేసుకోవచ్చు. సో మా రెస్టారెంట్లో అయితే, మా హోటల్లో అయితే తందూరి అనేది ఫేమస్. నెక్స్ట్ వీడియోలో మీకు ఈ ఫిష్ తందూరి ఏ విధంగా చేసుకోవాలో, ఏమేమి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయాలో మీకు నేను క్లియర్ వీడియో ద్వారా చూపిస్తాను. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా యొక్క వీడియోని నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి, సపోర్ట్ చేయండి. Thank you guys, bye bye.